ఆది కాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి మనం ధ్యానించినట్లయితే, సొదొమ రాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుమని అబ్రహాముతో చెప్పగా, అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తినని నీవు చెప్పకుండునట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను అని రాయబడి ఉన్నది. ఇక్కడ సొదొమ ప్రాంతం మీదకి దండెత్తి వచ్చినటువంటి ఐదుగురు రాజులను అబ్రహాము తన ఇంట్లో పుట్టి పెరిగినటువంటి దాసులను తీసుకొని వెళ్ళి జయించి వారు కొల్లగొట్టినటువంటి యావదాస్తిని మరలా తీసుకొని సొదొమ ప్రాంతానికి వచ్చినప్పుడు సొదొమ రాజు అబ్రహాముతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయ్యా, మనుషులను నాకు ఇచ్చి ఆ యొక్క ఆస్తిని నీవే తీసుకొనుము అని చెప్పేసి అబ్రహాముతో ఆ రాజు చెప్పినప్పుడు అబ్రహాం మాట్లాడుతున్నటువంటి ఒక మంచి మాట, నీ వాటిలో నాకు నూలు పోగైనను చెప్పుల వారైనను మరి ఏదైనను నిన్ను తీసుకోను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకోసం అంటే నేనే అబ్రహామును ధనవంతునిగా చేశాను అని చెప్పేసి నువ్వు చెప్పకుండా ఉండాలి. ఎందుకంటే నేను దేవుని ద్వారా ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తిని, దేవుడు నాకు సహాయము చేయడం ద్వారా, దేవుడు నన్ను దీవించడం ద్వారా నేను ధనవంతునిగా అయ్యాను. పేరు రావాల్సి వస్తే, ఘనత రావాల్సి వస్తే నా దేవునికే రావాలి అన్నట్టుగా అబ్రహాము యొక్క మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, అబ్రహాము ఈ వచనాల్లో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే రెండు విషయాల్లో తప్పించుకున్నాడు. మొదటిది ఏమిటి అంటే ధనము విషయంలో. మనుషులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకో అని చెబితే అబ్రహాము ఒప్పుకున్నాడా అంటే ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను మరి ఏదైనాను సరే నాకొద్దని చెప్పేసినాడంట. చూడండి, అబ్రహాం ప్లేస్లో గనక మనముంటే అదే ఆఫర్ మన ముందు పెట్టినట్లయితే మనం ఒప్పుకునేవారమా, తృణీకరించేవారమా? ఒకసారి ఆలోచించండి. చాలా ఆస్తిని అబ్రహాము కళ్ళ ముందే ఉన్నప్పుడు అయ్యా మొత్తం నువ్వే తీసుకో అంటే అబ్రహాం మాట్లాడుతున్నటువంటి ఒక అద్భుతమైన మాట, ఒక నూలు పోగు కూడా నాకొద్దు, ఎందుకంటే నేనే అబ్రహామును ధనవంతునిగా చేశానని చెప్పేసి నువ్వు మాట్లాడడానికి అవకాశం ఉన్నది, ప్రపంచానికి చెప్పడానికి అవకాశం ఉన్నది. కాబట్టి నీ ఆస్తిలో నీకు సంబంధించినటువంటి వాటిలో ఒక నూలు పోగు కూడా నాకొద్దు అని చెప్పేసి అబ్రహాము భక్తుడు ధనము నుండి తప్పించుకున్నాడు. ఇంతకీ ధనము దేవునికి వ్యతిరేకమా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకంటే చాలామంది ఆలోచించేటువంటి విధానం ఏంటిది అంటే ధనవంతులకు పరలోకంలో చోటు లేదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఎంతోమంది ధనవంతులు పరలోకానికి సిద్ధపడ్డారు. ఉదాహరణకి అబ్రహామునే మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఆస్తి యావత్తును పొడుగ్గా ఒక లైన్లో ఉంచినట్లయితే నాలుగు కిలోమీటర్ల పొడుగు ఉంటుందంటండి. అంటే ఎంత ధనవంతుడో మనం అర్థం చేసుకోవచ్చు. అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ఆ రోజులలోనే పదకొండు కోట్లకు అధిపతి ఆయన, అంత ధనవంతుడు ఆయన. పేతురు, యోహాను, యాకోబులు కావచ్చు, వారు బిజినెస్ చేసేటువంటి వారు, చేపలను ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి వ్యాపారస్తులుగా ఉన్నారు. లుదియా ఆమె కూడా వ్యాపారస్తురాలులాగా ఉన్నది. ఇంకెంతో మంది శతాధిపతులు కావచ్చు రక్షణ పొందుకున్నటువంటి వారు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది మారు మనసు పొందుకొని దేవునికి అనుకూలంగా జీవించడం ద్వారా వారందరికీ దేవుడు పరలోకంలో స్థానాన్ని కల్పించినాడు. అంటే ధనము దేవునికి విరుద్ధం కాదు. మరి ఏమిటి విరుద్ధము అంటే ధనమే సర్వస్వం. డబ్బు కోసమే కొంతమంది బ్రతుకుతూ ఉంటారు చూడండి. డబ్బు కోసము అవసరమైతే దేవుణ్ణి కూడా ప్రక్కన పెట్టేసేవారు ఉంటారు చూడండి. అలాంటి మనస్తత్వం అంటే దేవునికి విరుద్ధం. బైబిల్ గ్రంథంలో ధనాన్ని నమ్ముకొనువాడు పాడైపోవును అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉన్నది. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే ఎంతోమంది భక్తులు డబ్బును నమ్ముకొని పాడైపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి ఓ నలుగురు ఐదుగురు పేర్లను కనుక మనం ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటి వ్యక్తి బిలాము ప్రవక్త. దేవుడు ఆయనకెంత విలువనిచ్చాడు అంటే ఆ రోజులలో ఉన్నటువంటి రాజులకు సహితం తెలుసంట. మోయాబు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బాలాకు రాజు బిలాము ప్రవక్తను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలేంటివి అంటే, అతడు ఏ జనమునైతే ఆశీర్వదిస్తాడో వారు ఆశీర్వదింపబడతారు, ఏ జనమునైతే శపిస్తాడో వారు శపించబడతారు. అంత మంచి సాక్ష్యము, అంత మంచి పేరు పొందుకున్నటువంటి బిలాము ప్రవక్త ఎందు నిమిత్తం పాడైపోయాడు? ఎందు నిమిత్తం దేవుని దృష్టిలో మరి వ్యర్థుడైపోయాడు, దేవునికి విరోధమైనటువంటి వ్యక్తిగా మరి మారిపోయాడు అంటే ధనాన్ని ఆశించే, బాలాకురాజు ఇచ్చినటువంటి బహుమానములను ఆశించి దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి ఖడ్గము ద్వారా మరణించినాడు. రెండో వ్యక్తి ఆకాను భక్తుడు. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో ఆయన గురించి మనం ధ్యానించినట్లయితే యెరికో పట్టణంలో శపితమైనటువంటి వాటిని, దేవునికి ప్రతిష్ఠితమైనటువంటి వాటిని ఆశించి తీసుకొని ఇంటిలో దాచిపెట్టుకొని ఆ ధనాన్ని ప్రేమించి రాళ్లతో కొట్టబడి మరణించినాడు. చూడండి, అక్కడ వేయబడినటువంటి ఆ కుప్పకు ఇజ్రాయేలీలు పెట్టుకున్నటువంటి పేరు ఆకోరు లోయ, బాధలోయ. ఆకాను అనబడినటువంటి వ్యక్తి ద్వారా అలనాడు ఇజ్రాయేలీలకు బాధ కలిగినది. ఎందు నిమిత్తం బాధ కలిగినది? ఎందు నిమిత్తము ఇజ్రాయేలీలు హాయి పట్టణాన్ని జయించలేకపోయారు? ఎందు నిమిత్తము ఆకాను భక్తుడు రాళ్ల చేత కొట్టబడి మరణించాడు అంటే డబ్బును ప్రేమించడం ద్వారా, దేవుని కంటే ఎక్కువగా డబ్బుకు విలువివ్వడం ద్వారా. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి దేవుని సేవ చేయాలి అని ఆశపడినటువంటి వ్యక్తి, దేవుని కొరకు జీవించాలి అని ఆరాటపడినటువంటి వ్యక్తి, అందునిమిత్తమే ఎలీషా ప్రవక్త యొద్ద శిష్యుడిగా చేరినటువంటి గెహాజీ ఎందుకు కుష్ఠరోగాన్ని తెచ్చుకోగలిగినడు అంటే నయమాను తెచ్చినటువంటి ఆ యొక్క పట్టు వస్త్రాల మీద, ధనం మీద ఆశతో శిష్యరికాన్ని కోల్పోయినాడు. దేవునికి విరోధంగా వాటిని ప్రేమించడం ద్వారా, వాటిని తీసుకోవడం ద్వారా నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగము ఇతనికి, ఇతని సంతానమును కూడా రావడానికి అవకాశం కలిగినది అక్కడ. చూడండి, ఎందుకు ఆ నష్టం కలిగినది అంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి విలువను డబ్బుకి ఇవ్వడం ద్వారా. నాలుగో వ్యక్తి గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే మన అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము ప్రారంభ వచనాల నుండి మనం ధ్యానించినట్లయితే అననీయ సప్పీరాలు ఒకే రోజున భార్యాభర్తలు ఇద్దరూ మరణించడానికి కారణం ఏంటిది అంటే, మేము కూడా మా పొలాన్ని అమ్మి దేవుని సేవకు సమర్పిస్తాము అని చెప్పేసి ఒక తీర్మానానికి వచ్చిన తర్వాత డబ్బును చూసిన తర్వాత దేవునికి ఇవ్వలేకపోయారంట. డబ్బును ప్రేమించి నష్టపోయారు, డబ్బును ప్రేమించి ప్రాణాలను కోల్పోయారు భార్యాభర్తలు ఇద్దరు ఒకే రోజున. బైబిల్ గ్రంథంలో మనకెంతో మంది కనిపిస్తూ ఉంటారు. ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనందరికీ తెలిసినటువంటి మరొక వ్యక్తి, ఐదో వ్యక్తి ఇస్కరియోతు యూదా, కొత్త నిబంధనలో చూడండి, శిష్యుడిగా దేవుడు అవకాశాన్ని కల్పించి దురాత్మలను వెళ్ళగొట్టే అధికారాన్ని దేవుడు అనుగ్రహించి స్వస్థపరిచే వరాన్ని దేవుడిచ్చి సేవలో వాడుకుంటూ ట్రెజరర్గా గుర్తింపునిచ్చి అపోస్తులునిగా నిలబెడితే డబ్బు కోసం దేవుణ్ణి అమ్ముకున్నట్లుగా ఇస్కరియోతు యూదా జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. ఇంకెంతో మంది భక్తులు ధనాన్ని ప్రేమించి దేవునికి వేరైపోయారు, ధనమును నమ్ముకొని నష్టపోయారు, కొందరైతే ప్రాణాలను సైతం కోల్పోయారు, ప్రాముఖ్యంగా విశ్వాసంలో పడిపోయారు, దేవునికి దూరం అయిపోయారు. ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు, ఏ మనుష్యుడును ఇద్దరు యజమానులను సేవించలేడంట.
ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించడానికి అవకాశం ఉంటుంది. ఒకరి పక్షమున ఉండి మరొకరిని తృణీకరించడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇద్దరు యజమానులు ఎవరు అంటే, ఒకరు దేవుడైతే మరొకరు సిరి, ధనము. నువ్వు ధనాన్ని ప్రేమిస్తే, ధనం మీదే ఆశ కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే, ధనము కొరకే బ్రతుకుతూ ఉన్నట్లయితే నువ్వు దేవుణ్ణి ప్రేమించట్లేదని అర్థం. నువ్వు దేవుని కొరకు జీవించట్లేదని అర్థం. నువ్వు దేవుని వైపు చూడట్లేదని అర్థం. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నువ్వు దేవుని పక్షమున ఉన్నావా, డబ్బు పక్షమున ఉన్నావా? నువ్వు డబ్బు కోసం దేవుణ్ణే అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నావా? దేవుణ్ణే విడిచిపెట్టే స్థితిలో ఉన్నావా? నీ విశ్వాసంలో కృంగిపోయే స్థితిలో ఉన్నావా? నీ విశ్వాసాన్ని విడిచిపెట్టే స్థితిలో ఉన్నావా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందామా?